హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? Welcome back to RJ Healthy World. I hope మీరందరూ బాగున్నారనేసి అనుకుంటున్నాను. ఈరోజు నా డైట్లో Day 18 అయితే స్టార్ట్ చేస్తాను. సో ఈరోజు మార్నింగ్ డౌట్తో వెయిట్ చెక్ చేసుకున్నానండి. సో నిన్న మంచిగా ఫిష్ తిన్నాను, బిసిబెళబాత్ తిన్నా, కారాబుంది తిన్నాను కదా, వెయిట్ పెరిగింటానేమో అనే డౌట్తో చెక్ చేసుకుంటే వెయిట్ అయితే పెరగలేదు, ఇంకా 100 గ్రామ్స్ తగ్గానమాట. 58.6 ఉంది. సో మొన్న చెక్ చేసుకున్నప్పుడు అయితే 58.7 ఉన్నింది. సో 100 గ్రామ్స్ అయితే వెయిట్ లాస్ అయ్యాను. ఇలా ఉంటుందండి డిఫరెన్సెస్. మనం చికెన్ ఫిష్కి డిఫరెన్స్ అయితే ఇట్లా ఉంటుంది. సో చికెన్ తిన్నామనుకోండి ఇంకా వెయిట్ ఎక్కువే చూపిస్తుంది అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా మా హస్బెండ్కి మా పిల్లలకి అందరికీ ఇదే అనమాట. బ్రేక్ఫాస్ట్లోకి దోశలు ఇంకా చట్నీ చేసేసింటి. ఇంకా మా రిషికి అయితే బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశలు తినేసి ఇంకా లంచ్ బాక్స్కి అయితే కొంచెం లెమన్ రైస్ కూడా చేసింట అనమాట. ఇంకా మా హస్బెండ్ లంచ్ బాక్స్కి అయితే లెమన్ రైసు ఇంకా చట్నీ, తర్వాత కొంచెం సాలడ్ కూడా చేసింటే వెజిటేబుల్స్ వేసేసి. ఇంకా ఇదైతే ప్రోటీన్ పౌడర్ కలిపి చేసేస్తా ఉన్నాను. సో మా హస్బెండ్ అయితే మార్నింగే తాగేసి వెళ్తారనమాట ప్రోటీన్. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇట్లా వాటర్లో కానీ మజ్జిగలో కానీ వేసుకొని తాగిపోతారు. లేదంటే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసి ఒక ఫ్రూట్ ఏమన్నా వేసుకొని దాంట్లో ప్రోటీన్ పొడి ఒక స్కూప్ వేసుకొని ఇట్లా తాగుతారనమాట. సో మార్నింగ్ ఇట్లా ప్రోటీన్ పొడి తీసుకుంటే రోజంతా ఎనర్జెటిక్గా ఉండేకి, ఆఫీస్కి వెళ్తారు కదా, టైర్డ్నెస్ అనేది ఉండలేదు, రోజంతా యాక్టివ్గా ఉండేకి ప్రోటీన్ పొడి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. మా రిషి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మా హస్బెండ్ బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అయితే నా ఎక్సర్సైజ్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, సో నా వెయిట్ లాస్ ఎలా అవుతోంది ఒక 1 వీక్ నుంచి అనేసి. 1 వీక్ నుంచి కూడా ఫుల్ స్లో అయిపోయిందండి. రోజుకి 400 గ్రామ్స్ లేదా 300 గ్రామ్స్ వరకు వెయిట్ లాస్ అయ్యేదాన్ని. సో ఇప్పుడైతే 200 గ్రామ్స్ 100 గ్రామ్స్లోకి వచ్చేసింది అనమాట. చాలా స్లో అయిపోయింది. ఎవరైనా సరే అండి, వెయిట్ లాస్ డైట్ చేస్తున్నప్పుడు మనకు ఒక 20 డేస్ 30 డేస్ వరకు కూడా బాగా ఫాస్ట్గా వెయిట్ లాస్ అనేది అవుతుంది. ఒక 2-3 కేజెస్ ఎవరైనా సరే ఈజీగా తగ్గేస్తామండి స్టార్ట్ చేసినప్పుడు అయితే. ఇంకా తర్వాత మళ్ళీ స్టక్ అయిపోతుంది అనమాట. సో అప్పటి నుంచి నిజమైన ఛాలెంజ్ అనేది ఉంటుంది మనకి వెయిట్ లాస్ డైట్లో. అలాంటప్పుడు మనం కొంచెం పేషెన్సీగా ఓపిక్గా ట్రై చేయాలన్నమాట. సో వెయిట్ లాస్ కావట్లేదు, ఇంకంతే నాకు అయ్యలేదు, వెయిట్ లాస్ అయ్యలేదు నేను అనేసి మనము కొంచెము మనం అలసిపోయి ఇంకా వదిలేయకూడదు అనమాట. కీప్ అండ్ ట్రై చేస్తూ ఉంటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అనేది అవుతుంది. ఎక్సర్సైజ్ ఇంక్లూడ్ చేసుకొని ఎక్సర్సైజ్ నేను కొంచెం టైమింగ్స్ని పెంచుకుంటూ కొన్ని ఛాలెంజెస్ చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా ఈజీగా వెయిట్ లాస్ అనేది అవుతుంది. ఇంకా మీలో ఎంతమంది పిల్లల్ని పట్టుకొని డైట్ ఎక్సర్సైజ్ చేస్తున్నారో కామెంట్ చేయండి. నిజంగా గ్రేట్ అండి, నిజంగా అసలు పిల్లలతో చేసే వాళ్ళైతే. రవలి సిస్టర్ కామెంట్ చేశారు కదా, మీరు మీ పాపను పట్టుకొని చేస్తా అంటే సేమ్ నన్ను నేను చూసుకున్నట్టు ఉంది అనేసి. పిల్లల్ని పట్టుకొని మనం డైట్లు ఎక్సర్సైజ్లు చేయాలంటే చాలా కష్టం అండి నిజంగా. నాకు కూడా ఒక్కోసారి అట్లే అనిపిస్తుంది. చాలా మా జెస్సీ అయితే ఫుల్ అల్లరి అనమాట. అల్లరంటే అల్లరి, చూస్తున్నారు కదా మీరేను. అయినా నేను కొన్ని మాత్రమే చూపిస్తాను తను చేసే అల్లరి, అంతా ఇంత కాదు. ఇంట్లో ఒక్కటి కూడా ఒక ప్లేస్లో ఉండవు అనమాట, మొత్తం పీకేస్తూ ఉంటుంది. అందుకే నేను ఎక్కువ మా ఇంటిని చూపినండి మీకు, ఏంది మీ ఇట్లా పెట్టుకున్నారు ఇల్లు అనుకుంటారు అనేసి నేను చూపిను అనమాట. అంత అల్లరి మా జెస్సీ అయితే. సో నిజంగా గ్రేట్ అండి, ఎవరైతే పిల్లల్ని పట్టుకొని చేస్తా ఉన్నారో కమెంట్ చేయండి. మీకు ఏ ఏజ్ పిల్లలు ఉన్నారో కామెంట్ ద్వారా అయితే షేర్ చేయండి మీకు ఇష్టమైతే నేను. ఇదండి ఈరోజు ఎక్సర్సైజ్ అయితే చూస్తున్నారు కదా ఈరోజు నేను ఎక్సర్సైజ్ ఏం చేస్తాను అనేసి. మెయిన్ వచ్చేసి బాల్ ఎక్సర్సైజ్ అనమాట ఈరోజు చేస్తాను అనేది. పిల్లలు ఆడుకునే బంతి ఇది మా జెస్సీ బాల్ అనమాట. ఒక్క బాల్ ఉంటే చాలండి, మనం ఎన్ని రకాల ఎక్సర్సైజ్ చేయొచ్చు, అసలు ఫుల్ ఎఫెక్టివ్గా ఉంటాయి. మనకి హ్యాండ్ కింద ఫ్యాట్ ఉంటుంది కదా, అట్లాంటి ఆ ఫ్యాట్, హ్యాండ్ ఫ్యాట్ కానీ, thigh fat, belly fat, side fat మొత్తం కరిగేస్తాయండి. ఇట్లా చేశారంటే ఫుల్ చెమటలు అనమాట, తడిసిపోతాం అసలు, స్నానం చేసినట్లు ఉంటుంది ఇట్లా ఎక్సర్సైజ్లు కింద చేశారంటే. ఖచ్చితంగా ట్రై చేయండి. కాకపోతే ఈ ఎక్సర్సైజ్లు చేసేటప్పుడు అట్లీస్ట్ 1 వీక్ మీకు అలవాటు చేసుకోండి ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ చేసే అలవాటు లేకుండే వాళ్ళు ఇలాంటివి ట్రై చేయొద్దు. కొంచెం కొంచెం ఒకవేళ చేయాలనుకుంటే ఒక 5 to 10 counts అట్లా అంతవరకు చేయండి. సో చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి. కొంచెం కొంచెంగా నిదానంగా అలవాటు చేసుకుంటూ ఇలాంటివి చేయండి, చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి అసలు. సో నాకు కూడాను ఒక 15 కౌంట్స్ వరకు చేస్తాను మామూలు కంటిన్యూస్గా. 15 కౌంట్స్ అయిపోయింది అంత లోపల నాకు ఇంకా ఫుల్ టైర్డ్నెస్ అయిపోతుంది అనమాట. అంత ఎఫెక్టివ్గా ఉంటాయి. నాకు ఇంకా కొంచెం బెల్లీ ఫ్యాట్ తగ్గాల, నేను కూడా తగ్గేయాలని అయితే ట్రై చేస్తాను. ఇప్పుడు చేస్తాను కదా, ఇవి అయితే చాలా కష్టంగా ఉంటాయండి. బెల్లీ ఫ్యాట్, బెల్లీ మీద ఫుల్ ఎఫెక్టివ్గా ఉంటాయి అన్నమాట. అసలు ఇంకా ఊపిరంతా బిగబట్టుకున్నట్టు ఉంటుంది ఇట్లాంటి ఎక్సర్సైజ్ చేసేటప్పుడు. సో శ్వాస తీసుకుంటూ ఇలాంటివి ఎక్సర్సైజ్ చేయండి. బిగబట్టి ఒకేసారి 20-30 కౌంట్స్ చేయాలా అనేసి చేయొద్దు, మధ్య మధ్యలో రెస్ట్ తీసుకుంటూ చేయండి. ఇదండి ఇంకా నా ఎక్సర్సైజ్ అయితే ఇలా బాల్ ఎక్సర్సైజ్ అయితే ఈరోజు కంప్లీట్ చేశాను అనమాట. ఫుల్ ఎఫెక్టివ్గా ఉందండి, ఖచ్చితంగా ట్రై చేయండి బాల్ తోటి. ఇంకా తర్వాత అయితే ఇంకా డీటాక్స్ డ్రింక్ ఈరోజు అయితే నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగే చేస్తూ ఉన్నాను. నిన్న ఒకరోజు స్కిప్ చేసేసాను, ఇంకా మా అల్లుడు వచ్చింది కదా అందుకనేసి నేను నిన్న చేయలేదన్నమాట. నార్మల్ మార్నింగ్ నుంచి 6 o'clock కల్లా కంప్లీట్ చేశాను అయితే. ఇంకా ఈరోజు అయితే ఇంకా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనమాట. 10 o'clockకి నేను ఈ జ్యూస్ వచ్చేసి నేను కొంచెం అర్లీగానే చేసుకుంటాను. నేను 9:50కి అట్లా చేస్తా ఉన్నాను అనమాట. ఇది ప్రాసెస్ చేసేపాటికి మనకు అట్లీస్ట్ ఒక 10 మినిట్స్ పడుతుందండి.
సో ఇక్కడైతే యాష్ గార్డ్ జ్యూస్ అనమాట. ఒక హాఫ్ కేజీ యాష్ గార్డు మాకు ఇంటి దగ్గర వస్తాయి బండిలోన. మాకు పెద్ద కాయలు తెస్తారు కదా వాళ్ళు. సో వాళ్ళ దగ్గర అయితే హాఫ్ కేజీ అయితే చిన్నది కట్ చేసి ఇస్తారు ముక్క. ఆ ముక్కలో అయితే ఇదిగోండి, ఇంకా నాకు ఒక్కదానికి హాఫ్ కేజీది ఫుల్ చిన్న చిన్నగా కట్ చేసి కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టుకొని దాన్ని ఫిల్టర్ చేసేసి ఆ నీళ్ళలోకి అయితే కొంచెము పెప్పర్ సాల్ట్ వేసాను అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది కొంచెం పెప్పర్ సాల్ట్ వేసుకుంటే. డైరెక్ట్ కూడా తాగొచ్చు. ఇట్లా తీసుకున్నాను నా డీటాక్స్ డ్రింక్. ఇంకా నా ఛాలెంజ్ వచ్చేసి ఇంకా మలాసన్లో తాగేదనమాట. సో మీలో ఎంతమంది చేస్తున్నారు మలాసన, కమెంట్ ద్వారా షేర్ చేయండి. చేయకపోతే గిన ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకోండి మీ డైట్లో. ఎంత ఎఫెక్టివ్ అంటే అసలు ఇంతకు ముందు అయితే మనకి ఇండియన్ టాయిలెట్ ఉండే వాళ్ళు అయితే ఈ అలవాటు ఉంటుంది. సో ఇప్పుడు అంతా వెస్ట్రన్ టాయిలెట్ కదా, అలవాటే పోయిందండి అసలు. కాసేపటికి ఎంత ఎఫెక్టివ్గా అనిపిస్తుంది ఎక్సర్సైజ్ అయితే. ఖచ్చితంగా ట్రై చేయండి. మలాసన్లో వాటర్ కానీ డీటాక్స్ కానీ తీసుకోండి. ఇంకా యాష్ గార్డ్ జ్యూస్ చాలా మంచిది, మిస్ చేయకుండా తీసుకోండి యాష్ గార్డ్ జ్యూస్ అయితే. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే వెరీ సింపుల్గా చేసేసుకున్నా. మార్నింగ్ అయితే ఇంకా లెమన్ రైస్, మా ఇంట్లో దోశలు కదా, మార్నింగ్ మార్నింగ్ వద్దు, కార్బోహైడ్రేట్స్ ఎక్కువైపోతాయి అనేసి నేనైతే నైట్లోనే ఓవర్ నైట్ ఓట్స్ పెట్టేసింటాను అనమాట. రోల్డ్ ఓట్స్లోకి కొద్దిగా హాట్ వాటర్ వేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా మార్నింగ్ అయితే బాగా నానుకుంటాయి కదా మెత్తగా. సో దీంట్లోకి అయితే కొన్ని పాలు కూడా వేసుకున్నాను అనమాట. ఈ పాలకి ఏంటంటే ఒక సగం గ్లాస్ పాల్లోకి ఒక సగం గ్లాస్ నీళ్ళు వేసి కాగబెట్టి తీసుకున్నాను అనమాట పాలు. ఇంకా పాలు తర్వాత టేస్ట్ కోసం అయితే ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి, సారీ గీ వేసి, <laughs> గీ అంటాను, హనీ వేసానండి. సో ఒక 1 టేబుల్ స్పూన్ హనీ వేసుకొని వేసేసి ఇంకా దీంట్లోకి అయితే చియా సీడ్స్, యాపిల్ నానబెట్టుకోండి, పంకిన్ సీడ్స్ నైట్లోనే నానబెట్టేసాను సపరేట్గా ఒక 1 టేబుల్ స్పూన్ అన్ని. మార్నింగ్ బాగా నానుకుంటాయి కదా. ఇంకా తర్వాత అయితే బనానా వేసేస్తాను. సో ఇదండి ఓవర్ నైట్ ఓట్స్ అయితే. మనకు నచ్చిన ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, నట్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. నచ్చినవి వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి అసలు, ఖచ్చితంగా ట్రై చేయండి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది ఓవర్ నైట్ ఓట్స్ చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది వెయిట్ లాస్కి, టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. డైట్లో ఉన్నప్పుడు మన నోరు కట్టినట్లు ఉంటుంది కదా, సో ఇట్లా ఓవర్ నైట్ ఓట్స్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. మనకి తినే కూడాను కొంచెం హాయి ఇస్తుంది అనమాట కడుపు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా మా జెస్సీకి కూడా ఫేవరెట్. మా పిల్లలు కూడా ఓట్స్ పెడతాను. అయితే రోల్డ్ ఓట్స్ పెట్టినాను అనమాట. నార్మల్ ప్లెయిన్ ఓట్స్ మిల్క్లోకి వేసేసి హనీ వేసి ఫ్రూట్స్ వేసి ఇస్తూ ఉంటాను పిల్లలకైతే. మా పిల్లలకి కూడా చాలా ఇష్టము. సో ఇదనమాట ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే ఓవర్ నైట్ ఓట్స్ సింపుల్గా చేసేసుకున్నాను. ఇంకా ఇదైతే 2 o'clockకి లంచ్. లంచ్లోకి అయితే ఇంకా దోశ బ్యాటర్ ఉంది కదా మార్నింగ్ చేసిండేదే. ఇంకా దోశ బ్యాటర్ ఉంటే ఇంకా వేరే ఎందుకు చేసుకునేది అనేసి ఒకడే ఒక దోశ వేసుకున్నా, ఆయిల్ వేయకుండా దోశ చేసుకున్నా. ఇంకా చట్నీ, తర్వాత ఇంకా ఆలుగడ్డ కూడా ఉన్నింది. ఇంకా ఆఫ్టర్నూన్ చేశాను అనమాట ఆలుగడ్డ. ఇంకా మా పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, ఇంకా తను ఇంకా రిషి కూడా చాలా ఇష్టం ఆలుగడ్డ దోశ అంటే. ఇంకా తన కోసం ఇంకా మధ్యాహ్నం చేసింటి. ఇంకా ఈ విధంగా అయితే తీసుకున్నాను. ఈ దోశలు పొద్దున్నే కంటే మధ్యాహ్నం పూట అయితే బెస్ట్ అండి. లంచ్లోకి అయితే తీసుకోవచ్చు దోశ కానీ ఇడ్లీ కానీ, మనకి త్వరగా డైజెస్ట్గా అయిపోతుంది అనమాట. అయితే ఎక్కువ క్వాంటిటీ తీసుకోకండి దోశలు, 1 నుంచి 2 వరకు అయితే తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ డిన్నర్కి అయితే ఈరోజు సింపుల్ స్మూదీ లాగా చేసేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి పైనాపిల్ బనానా రెండు వేసి స్మూదీ అనమాట. ఈవినింగ్ అయితే పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఇంకా పైనాపిల్ ఉంటే కట్ చేసి ఇంటి పిల్లలకి అనేసి ఇంకా పిల్లలు కొంచెం అట్లే పెట్టింటనమాట. ఇంకా దాన్ని అయితే ఇంకా వేస్ట్ చేయడం ఎందుకనేసి దీంతో స్మూదీ లాగా చేసేసుకుంటాను. ఇంకా బనానా కూడా ఉన్నింది ఒకటి, ఆ బనానాలో సగం బనానా తీసుకున్నాను. ఇంకా దీంట్లోకైతే ఇంకా ప్రోటీన్ పౌడర్ కూడా ఉన్నింది కదా, ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ప్రోటీన్ పౌడర్ తీసుకోలేదు కదా నేను, ఇంకా అందుకే ఇంకా ప్రోటీన్ పౌడర్ కూడా ఒక 1 స్కూప్ వేసేసుకొని దీంట్లోకి అయితే ఇంకా వాటర్ వేసి మిక్సీ పట్టేసుకున్నాను. మీరు పైనాపిల్తో స్మూదీ చేసుకోవాలనుకుంటే ఓట్స్ వేసుకోండి. ఓట్స్ ఒక 10 మినిట్స్ ముందే నానబెట్టేసుకొని ఈ పైనాపిల్, ఓట్స్, తర్వాత కొన్ని చియా సీడ్స్, కావాలంటే డేట్స్ కూడా వేసుకోవచ్చు. ఒక 1 టేబుల్ స్పూన్ హనీ వేసుకొని మిక్సీ పెట్టేసుకొని ఆ విధంగా చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అట్లయితేను. ఇవ్వండి ఇంకా నా డిన్నర్కి అయితే సింపుల్గా పైనాపిల్ ప్రోటీన్ స్మూదీతో అయితే డిన్నర్ లైట్గా 6 o'clock కల్లా ఎండ్ చేసేసాను అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు Day-18 అయితే సింపుల్గా సో నేను ఏమేమి తీసుకున్నాను, నా weight loss recipes morning to dinner అయితే మీకు షేర్ చేశాను. సో ఖచ్చితంగా ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు హెల్ప్ అయింది, నచ్చింది అనేసి అనుకుంటున్నా. సో Day-19లో మళ్ళీ కలుద్దాం. బాయ్.